నగరంలోని 18వ డివిజన్లోని వెంగముక్కలపాలెం అంగన్వాడీ కేంద్రాన్ని మేయర్ గంగాడ సుజాత పరిశీలించారు. గత కొంతకాలంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్ల సాధన కోసం సమ్మె నిర్వహిస్తున్నారు. ఇదే అదనుగా చూసుకుని గుర్తు తెలియని వ్యక్తులు అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి లోపలకు ప్రవేశించి ఏమీ లేకపోవడంతో వెనుతిరిగారు. స్థానిక సచివాలయ మహిళా పోలీస్ ఈ విషయాన్ని ఉన్నతాధికారులు మేయర్కు ఫిర్యాదు చేయగా మేయర్తో పాటు తాలూకా సిఐ భక్తవత్సలరెడ్డి సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించారు. స్థానికుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీసు అధికారులకు సమాచారం అందజేసి రాత్రిపూట గస్తీ నిర్వహించాలని అన్నారు.
మరి ఈరోజు ఆదివారం ఏమన్నా
నైట్ అనుకోండి, వీళ్ళకి ఏమన్నా బొంగు కానీ ఏదన్నా తెచ్చుకుంటాం బండి కానీ ఉంటాయి కదా, ఆ నైట్ ఏదో బాగుపడుతున్నారు వాళ్ళు, ఇంకెవరు ఆగలేకపోతున్నారు వాళ్ళని. అట్లా ఉంది మేడం పరిస్థితి.
తాగేసి ఇంటి ముందుకు వెళ్ళి బీభత్సం చేస్తున్నారు.
ఇంకో విషయం, ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు ఉద్యోగానికి, అసలు మీరు స్ట్రైక్ చేయడం ఏంటి?
మేము అసలు చేయట్లేదు కదా.
మీరు డ్యూటీకి వెళ్తున్నారా?
మా డ్యూటీ ఉంది మేడం, మా కోవిడ్ వాళ్ళకి ఉంది, కోవిడ్ వాళ్ళకి ఉంది, ఆప్కాస్ వాళ్ళ వాటికే ఉన్నారు.
కోవిడ్ అందరూ డ్యూటీకి వెళ్ళాలి, లేదంటే వాళ్ళ జీతాలు కట్ చేస్తున్నారు.
కోవిడ్ వాళ్ళు చేయమన్నారు, ఆప్కాస్ వాళ్ళ వాటికే స్ట్రైక్ మేడం.
నేను సచివాలయం దాకా వెళ్ళొస్తాను, మీరు ఉండండి. సిఐ గారు, ఎస్ఐ గారు చూసి నేను నైట్ టైము ఏమన్నా నేను పంపిస్తాను.
మీరు ఎవరు డ్యూటీ చేశారో వాళ్ళ మనుషులు పిలిపించి చేశారు. మామూలు మనకి వచ్చిందేమో స్వీపర్లు ఉంటారు కదా మేడం, వాళ్ళు.
మరి పిల్లలకి చదువు ఏం లేదా? చదివించేది ఏం లేదా?
ఈ అంగన్వాడికి అడ్మిన్ ఇన్ఛార్జ్ చేశారు మేడం.
ఆ?
అడ్మిన్ ఇన్ఛార్జ్ చేశారు.
ఆ?
అడ్మిన్ రావడం
ఆ?
స్విచ్ ఆఫ్ చేశారు, అసలు ఇంటిమేషన్ లేదు.
ఆ?
ఇప్పుడు కాదు మేడం, మేముంది కూడా దీంట్లోనే, మేము వచ్చింది కూడా దీనికే మేడం. ఫస్ట్ నుంచి పంచాయతీ హయాంలో కట్టింది మేడం.
కట్టిన 25 ఏళ్ళు అవుతుంది ఏమోరా.
మాకు ఇప్పుడు 25 సంవత్సరాలు మేడం.
అదేరా ఒక 20 ఏళ్ళు అవుతాయి.
మాకు 25 సంవత్సరాలు అంటే అంతకుముందు ఒక 5-6 సంవత్సరాలు కొద్దిగా.
ఇక్కడ వరకేనా?
అది వాళ్ళు.